హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది చాలా కాలం తర్వాత. అసలైతే ఎప్పుడో వెళ్ళాలి ఈ ట్రిప్కి, డిసెంబర్లో ప్లాన్ చేసుకున్నాం కానీ అప్పుడు అవ్వలేదు. మేమైతే ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా కూర్గ్కి వెళ్తున్నాము. డిసెంబర్లో వెళ్దామని చెప్పి అనుకున్నాము. కాకపోతే మా హస్బెండ్కి బావగారికి అయితే లీవ్లు అయితే ఇవ్వలేదన్నమాట. ఆల్రెడీ ఉన్నాయి హాలిడేస్, అయినా సరే ఇవ్వలేదు. ఈ ఏప్రిల్ నెల అయితే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఇంకా మేము ఈ నెలలో అయితే ప్లాన్ చేసుకున్నాము. దీనికోసం ఒక 2 మంత్స్ బ్యాకే మేము టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. రైల్వే టికెట్స్ అయితే బుక్ చేసేసుకున్నాము. ఆ ప్రిపరేషన్స్ అయితే మేము ట్రిప్ ప్రిపరేషన్స్ ఎలా చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మేము 1 వీక్ ట్రిప్ అని చెప్పి అనుకున్నాము. 1 వీక్కి డైలీ 2 పేర్స్ కావాలి కదా, అందుకని చెప్పి మా నలుగురికి అయితే మేము ఇక్కడ బట్టలు అయితే మొత్తం సర్దేశాను. ఫస్ట్ ఏంటంటే పిల్లలవి చిన్న ఇలా ట్రాలీలు అయితే పెట్టేశాను. తర్వాత నాకు అది సరిపోదు అనిపించింది అనమాట. పిల్లలు ఒకవేళ తడిస్తే ఎక్స్ట్రా కావాలి కాబట్టి పిల్లల కోసము ఒక 4-5 జతలు ఎక్కువే పెట్టాలి. అందుకని నేనైతే పిల్లల కోసము బట్టలు అయితే ఎక్కువే పెట్టేశాను అనమాట. ఇంకా సర్దడానికే చాలా టైం పట్టింది. ముందుగా పిల్లలవి అయితే మొత్తం సర్దేశాను. తరువాత ఇంకా మాకు వారానికి సరిపడా బట్టలు అయితే ముందుగానే సర్దేశాను. పిల్లలకి కావలసిన మందులు అలాంటివి, తినడానికి కావలసినవి అవన్నీ అయితే మేము ముందు రోజే ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. పిల్లలకి ఏంటంటే ఇంకా బిస్కెట్స్, చాక్లెట్స్ అలాంటివి పెట్టేసుకున్నాము. ఎమర్జెన్సీలో ఫుడ్ ఒక్కొక్కసారి మనకి బయట తినడం కాబట్టి ఎమర్జెన్సీలో మనకి ఫుడ్ దొరకదు. అందుకే బిస్కెట్స్ అవన్నీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. కొన్ని స్వీట్స్ కూడా అలా పెట్టేసుకున్నాను. మొత్తం ట్రాలీలన్నీ సర్దేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఏప్రిల్ 2కి మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆ రోజు ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే తీసుకెళ్దామని చెప్పి అనుకొని అక్క అయితే చపాతీలు, కర్డ్ రైస్ అయితే తీసుకొస్తా అనింది. నేను చపాతీల్లోకి పన్నీర్ కర్రీ అయితే ఇలా సింపుల్గా అయితే చేశాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో అయిపోతుంది. ఆ రోజు టైం లేదు, చకచకా ఇలా చేసేసాను.
ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అలా కట్ చేసి, 4 జీడిపప్పు పలుకులు, 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క పలుకు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పుదీనా లేదని దానికి బదులుగా నేను ఇక్కడ కరివేపాకు అయితే యాడ్ చేశాను. మొత్తం కాసేపు అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దాన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి మనం దాన్ని పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఈ పట్టుకున్న పేస్ట్ని దాంట్లో అలా వేసేయాలి డైరెక్ట్గా. దీన్ని కొంచెం వేగనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు, అలా దగ్గర పడేంత వరకు మనం దాన్ని వేగనివ్వాలి. తర్వాత దీనిలో కొంచెం మసాలాలు అయితే వేసుకోవాలి. అది కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారము ఇలా అయితే మొత్తం ఇలా వేసేసి మనం ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. పన్నీరు ఫ్రిడ్జ్లో ఉంటే ముందుగానే ఒక అరగంట పాటు బయట పెట్టేసుకున్నాను. గట్టిదనం కొంచెం పోవాలని చెప్పి, మెత్తబడాలని చెప్పి బయట పెట్టేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఫస్ట్ ఈ బాణీలో కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని వేయించుకున్నాను. తర్వాత ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ పొడులన్నీ దీనిలో బాగా ఇలా కలిసిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే దీనిలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చని కొంచెం యాడ్ చేసుకున్నాను. తరువాత వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కలు మొత్తాన్ని దీనిలో అయితే వేసేసుకోవాలి. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనకి టైం లేనప్పుడు ఏంటంటే ఇలా చకచకా చేసేసుకోవచ్చు. చపాతీల్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. 4 పచ్చిమిర్చి ఉంటే చాలు మనకి ఈ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తరువాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసేసుకొని అలా గ్రేవీ లాగా రావడం కోసము నేనైతే బాణీలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండాను. ఇలా మొత్తం కలిపేసుకున్నాక లాస్ట్లో నేను 2 బటర్ క్యూబ్స్ అయితే యాడ్ చేశాను. దీనిలో మనకు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కసూరి మేతి అలా నలిపి వేసేసాను. కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను, రుచి బాగుంటుందని చెప్పి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే మనకి గ్రేవీ అనేది చిక్కగా అవ్వాలి. కొంచెం చిక్కగా అయితే చాలు, మనకి హైదరాబాదీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మాకైతే ఈవినింగ్ ట్రైన్ క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా మేమైతే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. కాచిగూడ స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ అలా 5కి అలా స్టార్ట్ అయిపోయాము. 6:45కి అలా ట్రైన్ ఉండింది.
టైంకి అయితే మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ రీచ్ అయిన తర్వాత మేము ఇంకా బావగారు వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసాము. ఇంకా ముందుగా అయితే లోపలికైతే వెళ్ళిపోయాము స్టేషన్ లోపలికి. క్యాబ్ బుక్ చేసుకోవడం కాబట్టి ఈవినింగ్ టైం మాకు క్యాబ్ దొరకడం కొంచెం కష్టంగానే అనిపించింది. క్యాబ్ దిగి లగేజ్ అంతా ఇంకా ట్రైన్లో అయితే ముందు పెట్టేసుకున్నాము. పిల్లలైతే ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి బెర్తులన్నీ మారుతూ ఉన్నారు. ఒక 2 టికెట్స్ అయితే వేరే కంపార్ట్మెంట్లో వచ్చాయి. మిగతా టికెట్స్ అన్నీ మాకు ఒక కంపార్ట్మెంట్లోనే ఉన్నాయి. డిన్నర్ కూడా ఇంకా ట్రైన్లోనే తీసుకెళ్ళినవన్నీ తినేసి ఇంకా మొత్తం సర్దేశాము. పిల్లలకి పెట్టేసి మేము కూడా కంప్లీట్ చేసాము డిన్నర్. తర్వాత నైట్ పిల్లలు పడుకునేసరికి చాలా టైం అయిపోయింది ట్రైన్లో. 11:30, 12కి అలా పడుకున్నారు. ఇంకా మార్నింగే లేచిన తర్వాత సిద్ధు అయితే ఇలా ట్రైన్లోనే ఇలా ఉయ్యాల జంపాల ఊగుతూ ఉన్నాడు. ఈవినింగ్ 7కి అలా స్టార్ట్ అయితే ట్రైన్ మార్నింగ్ మేము మైసూర్లో దిగేసరికి 10:30 అయింది. మేము డైరెక్ట్గా కాచిగూడ టు మైసూర్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. మైసూర్లో 1 or 2 days stay చేసి తర్వాత కూర్గి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ముందైతే ప్లాన్ లేదు, ఇంకా ట్రైన్లో ఉన్నప్పుడే ఎలా వెళ్దాము ఏంటి అనేది ప్లానింగ్ అయితే ట్రైన్లోనే స్టార్ట్ అయింది. మార్నింగ్ అయితే 10:30 అయిపోయింది. ట్రైన్ దిగేసరికి మాకు 10:30 అయిపోయింది. ఇంకా తరువాత ఏంటంటే ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం అనమాట. మేము 5 డేస్ అలా అక్కడే ఉండిపోతాం కాబట్టి మాకు తిరగడానికి వీలుగా చేతిలో బండి ఉండాలి కదా. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఒకళ్ళని కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు ఏంటంటే మాకు ఒక డ్రైవర్ని బండిని ఇచ్చేసారనమాట. పూర్తిగా మా ఫ్యామిలీకి సరిపడా బండిని అయితే ఇచ్చేశారు. అది మాట్లాడుకొని ఇంకా మేమైతే ముందుగానే మైసూర్లో హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఆ హోటల్లో అయితే అదే బండిలో అయితే వెళ్ళిపోయాము. నేనైతే 10-11 సంవత్సరాల తరువాత మళ్ళీ నేను కర్ణాటక వెళ్ళడము. ఎంఎస్సి చదివేటప్పుడు 2013 వరకు నేను అక్కడే ఉన్నాను. తర్వాత మళ్ళీ ఇప్పుడే కర్ణాటక వెళ్ళడము. డైరెక్ట్గా మైసూర్లో దిగాము. దిగడమే చాలా ప్లెజెంట్గా అనిపించింది. మన క్లైమేట్కి అక్కడ క్లైమేట్కి చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ కొంచెం చల్లగా ఉన్నట్టుగా అనిపించింది. మనకి చాలా వేడిగా ఉంది హైదరాబాద్లో, కానీ మైసూర్లో చాలా చల్లగా అనిపించింది. మేము ఈ హోటల్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు పెద్ద రూమ్ బుక్ చేసుకున్నాము, 3 బెడ్స్ది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతకుముందు ఉన్న వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకున్నారు అని చెప్పారు. అందుకని మళ్ళీ మేము సపరేట్గా రూమ్స్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, బెటర్గా అనిపించింది ఆ ప్రైస్కి.
రూమ్ తీసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి దగ్గరలో ఏమేం టెంపుల్స్ ఉన్నాయో అడిగాము అతన్ని, డ్రైవర్ని. అతను దగ్గరగా ఒక 2 ఉన్నాయి కవర్ చేయొచ్చు అని చెప్పాడు. ఇంకా రెడీ అయిపోయి మేమైతే నిమిషాంబ అమ్మవారి టెంపుల్ ఉంది దగ్గరలో. ముందుగా అయితే నిమిషాంబ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. పిల్లలు ముందు ఇక్కడ గుర్రాలు ఉన్నాయన్నమాట. అవి చూసి ఇంకా ఎక్కాలని చెప్పి గొడవ చేస్తేను ఇంకా మా వారు పిల్లల్ని గుర్రం అయితే ఎక్కించేశారు. ఒకదానికి శ్రితా సిద్ధు, ఇంకొక దానికి వేద అయితే అలా గుర్రం అయితే ఎక్కేశారు. ముందు వాళ్ళని అలా గుర్రంతో తిప్పిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంది. అక్కడ దగ్గరలో కర్ణాటకలో ఉన్న వాళ్ళు కానీ మనకి అటువైపు వెళ్ళే వాళ్ళు కానీ ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన టెంపుల్ అన్నమాట. పక్కన కూడా మనకి కావేరీ నది ఉంది. అక్కడ వాటర్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలైతే ఇలా ఆడుతూ ఉన్నారు. గుళ్ళోకి అలా వెళ్ళగానే ఇంకా ఆడుతూ ఉన్నారు. ఆ రోజు క్రౌడ్ చాలా తక్కువగా ఉండడం మూలాన దర్శనం కూడా వెంటనే జరిగింది. నిమిషాంబ అమ్మవారి టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే శ్రీరంగపట్టణానికి అయితే వచ్చేసాము. అది కూడా అమ్మవారి టెంపుల్ నుంచి చాలా దగ్గరగా ఉందన్నమాట. 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఆ టెంపుల్ అయితే ఉంది. ఇంకా బయట అయితే అలా కారు పెట్టేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. నేనైతే మొదటిసారి బెంగళూరులో ఉన్నా కానీ నేను ఎక్కడికి వెళ్ళింది లేదు. ఇప్పుడైతే శ్రీరంగం టెంపుల్కి వెళ్ళడం కూడా మొదటిసారి అన్నమాట ఇది. చాలా వరకు కట్టడాలన్నీ పురాతన కట్టడాలే ఉన్నాయి. చాలా పురాతనంగా చాలా బాగుందన్నమాట. మన సైడ్ మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసినవి ఉన్నాయి. కానీ ఇక్కడ మేము చూసినంత వరకు టెంపుల్స్ అన్నీ పాతకాలం మోడల్లోనే ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నారు. టెంపుల్ లోపల బయట అంతా చాలా బాగుంది. ఇక్కడ కూడా మాకు తొందరగానే దర్శనం అయిపోయింది.
శ్రీరంగపట్టణం దర్శనం అయిపోయిన తర్వాత బృందావన్ గార్డెన్స్కి వెళ్దామని బయలుదేరిపోయాము. శ్రీరంగపట్టణం నుంచి మాకు 1 అవర్ పైనే పట్టింది బృందావన్ గార్డెన్స్కి. మేము అక్కడికి వెళ్ళేసరికి చాలా క్రౌడ్ ఉంది. పిల్లలకి అక్కడ సమ్మర్ హాలిడేస్, అక్కడ కూడా సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలే చాలా మంది అయితే ఉన్నారనమాట గార్డెన్స్లో. మేము వెళ్ళిన ఉపయోగం లేకుండా అయిపోయింది ఆ రోజు. ఎందుకంటే అక్కడ మేము ఉండలేకపోయాము. అంత క్రౌడ్ ఉండింది, నడవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ మ్యూజికల్ ఫౌంటైన్ చూద్దామని చెప్పి ఆ రోజు మేము గార్డెన్స్కి అయితే వెళ్ళాము. నేను బెంగళూరులో ఉన్నప్పుడు కూడా ఇలా బృందావన్ గార్డెన్స్ ఇవన్నీ చూద్దామని చెప్పి అనుకున్నాం, కానీ కుదరలేదు. సరే ఈసారి వచ్చాం కదా వెళ్దాము అని చెప్పి కొంచెం చీకటి పడినా సరే ధైర్యం చేసి మేము వెళ్ళాము. కానీ అక్కడ ఏంటంటే చాలా క్రౌడ్ ఉంది. ఇంకోటి ఏంటంటే మ్యూజికల్ ఫౌంటైన్కి చాలా దూరం నడవాలన్నమాట. దగ్గర దగ్గర 1.5 కిలోమీటర్ అలా నడవాల్సి ఉంటుంది. ముందుగా మేము టికెట్ తీసుకొని అలా బృందావన్ గార్డెన్స్ లోపలికైతే వెళ్ళిపోయాము. మొత్తం స్ట్రీట్ షాపింగ్ ఉండింది అక్కడంతాను.
అది దాటుకొని ముందుకు వెళ్తే మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుంది. కానీ మేము అక్కడ దాకా వెళ్ళలేదు. అక్కడ చూసారు కదా బ్రిడ్జ్ ఉంది, అదే మ్యూజికల్ ఫౌంటైన్ అనమాట. దూరంగా మనకి కనిపించే వాటర్ మ్యూజికల్ ఫౌంటైన్. అది మేము చూడాలంటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఆ చివరి దాకా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి గ్యాప్ లేదు. అందుకని మేము ఇంకా ధైర్యం చేయలేకపోయాము. అప్పటికే 8 అయిపోయింది టైము, ఇంకా ధైర్యం చేయలేకపోయాము. పిల్లల్ని ఆ రోజే జర్నీ చేసి వచ్చి మళ్ళీ అంత దూరం నడిచి మళ్ళీ రిటర్న్ రావాలంటే కష్టం అని చెప్పి మేమైతే ఇంకా దూరం నుంచే అలా గార్డెన్స్ చూసేసి వెంటనే మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా అక్కడికి వచ్చాము అనిపించుకోవడానికి ఒక 4 ఫోటోలు దిగేసి మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. పిల్లలు కూడా ఆఫ్టర్నూన్ ఏమీ తినలేదని, సరిగ్గా ఏం డిన్నర్ లంచ్ కూడా ఏం చేయలేదు. ఇంకా ఆడి ఆడి అలా అలసిపోయి వాలిపోయారనమాట పిల్లలు. అందుకని మేము వెంటనే రిటర్న్ అయిపోయాము. వచ్చే దారిలోనే ఇంకా ఫుడ్ అయితే తీసేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. డే 1 మా జర్నీ అయితే ఇది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.